Hi అండి, welcome to our channel. ఎలా ఉన్నారు మీరు? బాగుండాలైతే మనస్ఫూర్తిగా కోరుతున్నాను. ఈరోజు అయితే పూజ సామాగ్రి రాగి సామాన్లు అయితే రెండు రకాల తెలియజేస్తున్నాను. ఇదైతే యూస్ఫుల్ వీడియో, మీరు వీడియోను స్కిప్ చేయకండి, లాస్ట్ దాకా చూడండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ చూడకుండా ఉంటే చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. అలా క్లిక్ చేసుకుంటే నోటిఫికేషన్ ద్వారా మన మన వీడియో మీకు అందుబాటులో వస్తుంది. మీరైతే క్లిక్ చేసుకోండి. మీరు వీడియోను స్కిప్ చేయకండి, లాస్ట్ దాకా చూడండి. ఒక రెండు పద్ధతులు అయితే మనకి టైం సేవ్ అవుతుంది, తొందరగా క్లీన్ అయిపోతుంది. రాండి ఇప్పుడైతే వీడియోకి వెళ్తాం. చూడండి రాగి సామాన్లు చూడండి, రాగి చెంబు, రాగి గ్లాసు, టంబ్లర్ చూడండి ఎంత నల్లగా ఉందో లైవ్లో చూపిస్తున్నాను చూడండి. ఇదంతా ఎంత నల్లగా ఉందో. ఇదైతే రెండు పద్ధతిలో చూపిస్తున్నాను దాన్ని. మీరు వీడియోను స్కిప్ చేయకండి, లాస్ట్ దాకా చూడండి. ఇప్పుడు రాగి చెంబు క్లీన్ చేసుకుంటామా. ఇప్పుడు ఖాళీ అయిన పెరుగు ప్యాకెట్ తీసుకోండి. ఖాళీ అయిపోయిందని ఆ పెరుగు పెరుగు ప్యాకెట్ అయితే తీసుకోండి. ఇట్లా తీసుకున్న తర్వాత సిజర్ తీసుకోండి. సిజర్ తీసి ప్యాకెట్ అయితే కట్ చేసుకోండి. చూడండి ఇలా కట్ చేసుకోండి. కట్ చేసుకున్న తర్వాత రాగి చెంబుకు ఇలా అప్లై చేసుకొని ఒక ఐదు నిమిషాలు ఇలా రుద్దుకోండి. మీరే నమ్మరు, అంత బాగా అయితే రాగి చెంబు క్లీన్ అయిపోతుంది. వన్ రూపీ ఖర్చు లేకుండా ఖాళీ అయిన పెరుగు ప్యాకెట్లో అయితే రాగి చెంబు అయితే క్లీన్ అయిపోతుంది. చూడండి, మీరు నమ్ముతారా నమ్మరు, అంత బాగా అయితే రాగి చెంబు అయితే క్లీన్ అయిపోతుంది ఖాళీ అయిన పెరుగు ప్యాకెట్లో. చూడండి ఇలా ఒక ఐదు నిమిషాలైనా మూడు నిమిషాలైనా రుద్దుకోండి, అయితే చాలా బాగా రిజల్ట్ కనిపిస్తుంది. చూడండి ఎంత మురికి ఉందో చూడండి. ఇలా రుద్దుకోండి. అయితే ఒక మూడు నిమిషాలైనా ఐదు నిమిషాలు రుద్దుకొని చూడండి. ఒక మూడు నిమిషాలు ఇలా రుద్దుకున్నాను. ఇప్పుడు ఎంత షైనింగ్గా కొత్తగా కనిపిస్తూ ఉంది. ఏమీ వేయలేరు, పెరుగు ఖాళీ అయినా పెరుగు ప్యాకెట్ వేసుకున్నాం కదా. చూడండి ఎలా ఉందో. ఇప్పుడైతే వాటర్లో కడిగి చూపిస్తున్నాను చూడండి. మీరే నమ్మరు, అంత బాగా అయితే క్లీన్ అయింది చూడండి. ఇప్పుడైతే ఒక బౌల్లో వాటర్ తీసుకొని కడిగి అయితే మీకు చూపిస్తున్నాను. చూడండి ఎంత బాగా కనిపిస్తుంది, తలతలా మెరుస్తుందని. రాగి చెంబు అయితే ఒక ఖాళీ అయిన పెరుగు ప్యాకెట్ తీసుకున్నాము. చూడండి ఏమీ వేయలేదని ఎంత బాగా అయితే చూడండి ఇప్పుడు ఎంత బాగా క్లీన్ అయిందో. మీరు ట్రై చేసి చూడండి. ఇది మీకు టిప్స్ నచ్చితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఎంత బాగా అయితే క్లీన్ అయింది ఖాళీ అయిన పెరుగు ప్యాకెట్లో చూడండి తలతలా మెరుస్తుందని. ఇప్పుడు మరో టిప్ చూస్తాము. ఇప్పుడు స్టవ్ అంటించుకోండి. స్టవ్ అంటించుకున్న తర్వాత ఒక బౌల్లో వాటర్ తీసుకోండి.
ఇప్పుడైతే ఒక బౌల్లో వాటర్ తీసుకొని పెట్టుకోండి. ఇదైతే వాటర్ వేడై కావాలి. వేడైన తర్వాత చూడండి, వాటర్ అయితే వేడయింది. ఇప్పుడు బౌల్లో తీసుకోండి, వేరే బౌల్ తీసుకోండి. బౌల్ తీసుకున్న తర్వాత వేడి నీళ్ళు హాట్ వాటర్ వేసుకోండి. ఇప్పుడైతే ఆ బౌల్లో అయితే హాట్ వాటర్ వేసుకోండి. హాట్ వాటర్ వేసుకున్న తర్వాత లెమన్ ఒకటి తీసుకోండి. ఎండిపోయింది లెమన్ ఉంటే కూడా చాలా తీసుకొని కట్ చేసుకోండి. వన్ లెమన్, మీకు ఎక్కువ మోతాదులు ఉంటే ఎక్కువగా తీసుకోండి. ఇప్పుడు లెమన్ ఉప్పు ఉంటే లెమన్ ఉప్పు వేసుకోండి. లెమన్ ఎక్కువగా ఉంటే మీకు త్రీ టూ త్రీ లెమన్ వేసుకోండి. నేనైతే వన్ లెమన్ వేసుకున్నాను. తర్వాత సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేసుకోండి. వినగర్ ఉంటే కొంచెం వేసుకోండి. నా దగ్గర వినగర్ లేదు. వినగర్ వేస్తే చాలా బాగా రిజల్ట్ కనిపిస్తుంది. మీ దగ్గర ఉంటే వేసుకోండి. వంట సోడా కూడా కొంచెం వేసుకోవచ్చు. చూడండి, ఇప్పుడైతే ఇది చూడండి, ఇలా వాటర్లో ముంచి చూపిస్తున్నాను రాగిది చూడండి. ఇలా ముంచితే చాలు. ముందు ఈ పక్క ఎలా ఉందో ఈ సైడ్ ఎలా ఉందో చూడండి. ఇలా వాటర్లో ముంచి చూడండి, తలతలా మెరిసిపోతుంది. మన చేతికి ఏ శ్రమ లేకుండా, పితాంబరి పౌడర్ లేకుండా వాటర్లో ముంచితే చాలు, తలతలా మెరుస్తుంది. లెమన్ సాల్ట్ ఉంటే చాలు. ఈ ప్లేస్లో మీరు వంట సోడా వేసుకోండి, వినగర్ అన్న కూడా వేసుకోండి. చూడండి, అయితే వేడిగా ఉంది, నిదానంగా దానికి చూడండి. ఇలా ఒక రెండు నిమిషాలు ఇలా వాటర్లో ముంచుకున్నాను. ఎంత బాగా కనిపిస్తుందో చూడండి. మన చేతికి అయితే రుద్దే పని లేకుండా, పితాంబరి పౌడర్ లేకుండా. ఈ టంబ్లర్, రాగి టంబ్లర్ చూడండి ఎంత నల్లగా ఉందో. ఇదైతే చూడండి, వాటర్లో ఇలా ముంచితే చాలు తలతలా మెరిసిపోతుంది. ఒక రెండు నిమిషాలు ఇలా వాటర్లో ఇలా అనుకోండి, మీరే నమ్మరు అయితే అంత బాగా అయితే క్లీన్ అయిపోయింది. చూడండి, ఒక రెండు నిమిషాలు ఇలా అనుకోండి, అంత బాగా అయితే క్లీన్ అయిపోతుంది. చూడండి, ఒక రెండు నిమిషాలు ఈ వాటర్లో ముంచితే చాలు, అయితే చాలా బాగా రిజల్ట్ కనిపిస్తుంది. చూడండి, ఆ టంబ్లర్లో వాటర్లు ఎత్తి పోస్తున్నాను. ఎంత బాగా అయితే క్లీన్ అయిపోయింది. ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో చూడండి. మీరు వీడియోను స్కిప్ చేయకండి, ఇంకా లాస్ట్ దాకా చూడండి. ఇప్పుడు వాటర్లో అయితే ఇప్పుడు ఇలా ముంచుకున్న తర్వాత చూడండి, వాటర్లో ఇలా ఒక నిమిషం పాటు ఇలా అనుకోండి, ఎంత బాగా అయితే కనిపించిందో చూడండి. ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో చూడండి, మీరే చూడండి. ఇప్పుడు వాటర్లో రెండు ముంచుకున్న తర్వాత మీ దగ్గర విమ్ సోప్ అనా ఉంటే తీసుకోండి, కొంచెం విమ్ జెల్ అనా తీసుకోండి. విమ్ సోప్ అని విమ్ జెల్ తీసుకున్న తర్వాత ఒక సెకండ్ పాటు ఒక స్టీల్ స్క్రబ్బర్లో ఇలా రుద్దుకోండి. ఊరి ఇది చూడండి, ఒకే సెకండ్ చాలు స్క్రబ్బర్లో ఇలా రుద్దుకోండి, ఇంకా చాలా బాగా క్లీన్ అయిపోతుంది.
ఇలా అయితే రుద్దుకోండి, అయితే చాలా బాగా అయితే క్లీన్ అయిపోతుంది. ఒక సెకండ్ చాలు. ఇలా రుద్దుకున్న తర్వాత చూడండి, ఇలా రుద్దుకున్న తర్వాత ఒక బౌల్ చూడండి, ఇప్పుడైతే రుద్దుకున్నాను. రుద్దుకున్న తర్వాత ఒక బౌల్లో వాటర్ తీసుకోండి. వాటర్ తీసుకున్న తర్వాత ఇలా చూ కడిగి చూపిస్తున్నాను చూడండి. ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో చూడండి. మీరే నమ్మరు కదా, అంత బాగా కనిపిస్తుంది చూడండి. చూడండి ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో. ఇప్పుడైతే వాటర్లో కడిగి చూపిస్తున్నాను. టంబ్లర్ చూడండి, రాగి టంబ్లర్, రాగి టంబ్లర్ చూడండి. గ్లాసు ముందు నల్లగా అయిపోయింది దాన్ని చూడండి. ఇప్పుడైతే ఎలా ఉందో తలతల మరుస్తుంది, కొత్తగా కనిపిస్తుందని. మీరు ట్రై చేసి చూడండి. రెండు రకాల టిప్స్ చెప్పాను దాన్ని. మీకు ఏ టిప్స్ నచ్చితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు వాటర్లో కడిగిన తర్వాత ఒక క్లాత్ తీసి తెరుచుకోండి, తడి లేకుండా తెరుచుకుంటే. ఇలా తెరుచుకున్న తర్వాత మీ దగ్గర విభూది ఉంటే కొంచెం అప్లై చేసుకోండి. విభూది అప్లై చేసుకుంటే ఎక్కువ రోజులు నల్లగా కాకుండా ఉంటుంది. విభూది కొంచెం అప్లై చేసుకోండి ఉంటే. నా దగ్గర విభూది లేదని అప్లై చేయలేదు, మీ దగ్గర విభూది ఉంటే అప్లై చేసుకోండి. అలా చేసుకుంటే ఎక్కువ రోజులు నల్లగా కాకుండా ఉంటుంది. చూడండి, ఇదైతే పెరుగులో కడుక్కున్నాము, ఎంత బాగా క్లీన్ అయ్యిందో. ఈ రెండు టిప్స్ నచ్చితే లైక్ చేసుకోండి. టిప్స్ అయితే నచ్చితే లైక్ చేసుకోండి. మీరు ట్రై చేసి చూడండి. బాయ్ ఫ్రెండ్స్, మరో ఏదోలో కలుస్తాం. Thank you for watching. మీరు ట్రై చేసి చూడండి. బాయ్.